జై శ్రీకృష్ణ. నిద్రలో ఉత్తరం వైపు తల ఉంచడం. మన భూమి ఒక పెద్ద అయస్కాంతమని, భూమి చుట్టూ అయస్కాంత క్షేత్రం ఉందని మనందరికీ తెలుసు. దీనితో పాటు మెదడు కూడా విద్యుదయస్కాంత తరంగాల సహాయంతో పనిచేస్తుంది. అందువల్ల రెండు అయస్కాంతాలు కలిసి వచ్చినప్పుడు వాటి ధ్రువాల దిశను పరిగణనలోకి తీసుకోవడం చాలా ముఖ్యం. కాబట్టి మనం ఉత్తరం వైపు తలపెట్టి నిద్రిస్తే మనం భూమి యొక్క అయస్కాంత క్షేత్రానికి మరియు మన మెదడు యొక్క అయస్కాంత క్షేత్రానికి భంగం కలిగిస్తాము. అందుకే ఉత్తర దిశలో ఎక్కువసేపు నిద్రిస్తే రక్త ప్రసరణపై కూడా చెడు ప్రభావం పడుతుంది. తద్వారా రక్తస్రావం లేదా కణితి ప్రమాదం పెరుగుతుంది. మన పూర్వీకులకు ఈ సత్యం గురించి తెలుసు కాబట్టి వారు ఉత్తరం వైపు వెళ్లకుండా మమ్మల్ని నిద్రపోకుండా అడ్డుకున్నారు. కానీ సంవత్సరాలు గడిచిపోయాయి మరియు శాస్త్రీయ కారణం ఎక్కడో అదృశ్యమైంది మరియు కారణం లేకుండా మూఢనమ్మకం పుట్టింది.